వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి నాలుగు వందల పదకొండవ పాట ఓ దేవా నేను నేనే పాటని పాడుకుందాం. ఓ దేవా నేను నీ దాపునానుండేదన్, నీ దాపునానుండేదన్. నా దేవా నను లేపు నవి సిల్వా శ్రమాలైనా, నీ దాపునానుండు నీ సేవకునే పాట. ఓ దేవా నేను నీ దాపునానుండేదన్, నీ దాపునానుండేదన్. బాటాసారీలాగు నేడు బానుడు కృంగి మేటి చీకటి గ్రమ్మినన్, నేటి విశ్రాంతికిన్ చోటు బండాయైనన్, మాటి మాటికి గలలో సూటిగా నిను దలతు. ఓ దేవా నేను నీ దాపునానుండేదన్, నీ దాపునానుండేదన్. ఆకాశమండల మార్గంబునేప్పుడు నాకీవు చూపించుమా, నీ కూర్మిచే నాకు చేకూరునంతయు లోకేశ్వరా దూత లేకోరినను విలువా. ఓ దేవా నేను నీ దాపునానుండేదన్, నీ దాపునానుండేదన్. నా దేవా నను లేపు నవి సర్వశ్రమాలైనా నీ దాపునానుండు, నీ సేవాకు నీ పాట. ఓ దేవా నేను నీ దాపునానుండేదన్, నీ దాపునానుండేదన్.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో మత్తయి సువార్తలో ఉన్న ప్రజలను గురించి మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఇప్పటి వరకు మత్తయి సువార్త నాలుగవ అధ్యాయంలో పేతురు అలాగే అంద్రేయ అనే ఇద్దరిని గురించి మనము ధ్యానం చేసుకున్నాం. ఈరోజు మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో చూస్తే, ఆయన అక్కడ నుండి వెళ్ళి జెబెదయి కుమారుడైన యాకోబు, అతని సహోదరుడైన యోహాను అను మరి ఇద్దరు సహోదరులు తమ తండ్రి అయిన జెబెదయి వద్ద దోణిలో తమ వలలు బాగు చేసుకొనుచుండగా చూచి వారిని పిలిచెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు ఈ ఇరవై ఒకటవ వచనంలో ఇక్కడ మరొక ఇద్దరు మనకు కనిపిస్తూ ఉన్నారు. ఒకరు యాకోబు, మరొకరు యోహాను. కాబట్టి ఈరోజు మనము యోహానును గురించి మనము ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఈ యోహాను అనే వ్యక్తి యేసుక్రీస్తుకు అంతరంగికంగా ఉన్న శిష్యులలో ఈయన ఒకడు. ముగ్గురు శిష్యులని అంతరంగిక శిష్యులు అని పిలుస్తారు. వాళ్ళలో ఈ యోహాను ఒకడు. యోహాను కాక యాకోబు, పేతురులు కూడా ఆ అంతరంగిక శిష్యుల్లో ఉంటూ ఉన్నట్లుగా మనం చూస్తాం. అంత మాత్రమే కాకుండా ఈ యోహానుకున్న ఆధిక్యత ఏంటి అని అంటే, క్రొత్త నిబంధన గ్రంథంలో మొత్తం ఐదు గ్రంథాలు ఈయన రాసినట్లుగా మనం చూస్తాం. యోహాను సువార్తను రాస్తూ ఉన్నాడు, మూడు పత్రికలను రాస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ప్రకటన గ్రంథాన్ని కూడా ఆయన రాసినట్లుగా మనం చూస్తాం. మొత్తం ఐదు గ్రంథాలు ఆయన రాస్తూ ఉన్నాడు. అది ఆయనకు ఇవ్వబడిన ఆధిక్యతగా మనం చూస్తాం. అయితే కొన్ని విషయాలు ఆయన గురించి మనం ఆలోచన చేసినప్పుడు మనకు అవి ఆశ్చర్యాన్ని కలిగించేవిగా ఉంటాయి. వాటిని గురించి మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. మొదటిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, మనకు ఆశ్చర్యం కలిగించే విషయం మాత్రమే కాకుండా ఆయన జీవితం ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈ అపోస్తలుడైన ఈ యోహానును అపోస్తల్ ఆఫ్ లవ్ అని కూడా పిలుస్తారు. ఎందుకు అనంటే, యోహాను రాసిన ఆ యొక్క పత్రికలో, లేకపోతే సువార్తలోను, పత్రికల్లోను, తర్వాత ప్రకటన గ్రంథంలో మూడిట్లో కలిపి దాదాపుగా ఎనభై సార్ల కంటే ఎక్కువగా ఆయన ప్రేమ అనే పదాన్ని ఉపయోగించినట్లుగా మనం చూస్తాం. ఒక సువార్తలోనే ముప్పై తొమ్మిది సార్లు ఆయన ప్రేమ అనే మాటను ఉపయోగిస్తాడు. పత్రికల్లో ముప్పై నాలుగు సార్లు, అలాగే ప్రకటన గ్రంథంలో ఎనిమిది సార్లు ప్రేమ అనే మాటను ఆయన ఉపయోగిస్తూ ఉన్నాడు. కాబట్టి అపోసల్ ఆఫ్ లవ్ అని ఆయనకు పేరు అయినప్పటికీ ఆయన జీవితంలో కూడా ఆయన పెంపొందించుకోవలసిన లక్షణము ప్రేమనే అని బైబిల్ గ్రంథము మనకు తెలియజేస్తా ఉంది. కారణం ఏంటి అని అంటే, ఆయన ఇక్కడ ప్రేమను గురించి అంత ఎక్కువగా తన యొక్క సువార్తలోను పత్రికల్లోనూ చెప్తే, ఆయనకున్న పేరు మార్కు సువార్తలో మనం చూస్తాం కదా. మార్కు సువార్త మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో మనం చూస్తే అక్కడ యేసుక్రీస్తు ఆ అన్నదమ్ములకిద్దరికి ఒక పేరు ఇచ్చినట్లుగా మనం చూస్తాం. మార్కు సువార్త మూడవ అధ్యాయము పదిహేడవ వచనము, జెబెదయి కుమారుడగు యాకోబు అతని సహోదరుడగు యోహాను వీరిద్దరికి ఆయన బోయనెర్గేసు అని పేరు పెట్టెను. బోయనెర్గేసు అనగా ఉరిమెడువారు అని అర్థం. ఈ మాటను మనం చూస్తూ ఉన్నప్పుడు వారిద్దరు కూడా ఉరిమెడువారు అనే పేరు వారికి కనిపిస్తా ఉంది. ఇది మార్కు సువార్తలో మనకు కనిపిస్తా ఉంది. యోహాను సువార్తలోనేమో ఆయన ప్రేమగా కనిపిస్తూ ఉన్నాడు. ఇక్కడైతే ఆయన ఉరిమెడు వారిలో ఒకరిగా ఆయన కనిపిస్తూ ఉన్నాడు. అది అరామిక్ మాట అయిన అరామిక్ పదం నుండి వస్తూ ఉంది. దాని యొక్క అర్థము రేజ్ అని మనం పిలుస్తాం, అంటే చాలా కోపిష్టి అని మనము పిలుస్తూ ఉంటాం. అయితే ఈ యోహాను జీవితంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన ఆ విధంగా ఉరిమేడువాడుగా అంత మాత్రమే కోపిష్టిగా ఉన్నప్పటికీ కూడా ఎందుకు ఆ పేరు అనంటే దానిని సమర్థించే విధంగా మరొక సందర్భాన్ని మనం చూస్తాం. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము యాభై రెండవ వచనం నుండి మనం చూస్తే బోయనెర్గేసు అనే పేరు, ఉరిమెడువారు అనే పేరు ఆయనకు సరిగ్గా సరిపోయినట్లుగా కూడా మనకు కనిపిస్తుంది. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము యాభై రెండవ వచనం నుండి మనం చూస్తే, ఆయన యెరూషలేమునకు వెళ్ళుటకు మనసు సిద్ధపరచుకొని తనకంటే ముందుగా దూతలను పంపెను. వారు వెళ్ళి ఆయనకు బస సిద్ధము చేయవలనని సమరయుల యొక్క గ్రామంలో ప్రవేశించిరి గాని ఆయన యెరూషలేమునకు వెళ్ళ నభిముఖుడైనందున వారు ఆయనను చేర్చుకొనలేదు. శిష్యులైన యాకోబును యోహానును అది చూచి, ప్రభువా, ఆకాశము నుండి అగ్ని దిగి వీరిని నాశనం చేయునట్లు మేము ఆజ్ఞాపించుట నీకు ఇష్టమా అని అడుగగా ఆయన వారి తట్టు తిరిగి వారిని గద్దించెను అనే మాటలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసుక్రీస్తును ఎప్పుడైతే ఆ సమరయుల పట్టణస్థులు చేర్చుకోలేదో వెంటనే వీళ్ళకు వచ్చిన ఆ యొక్క కోపంతో ఎంతగా వాళ్ళు కోపడుతూ ఉన్నారు అని అంటే, నీవు ఒక్క మాట మాకు సెలవివ్వు, మేము ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి వాళ్ళందరినీ కూడా చంపేసే విధంగా చేస్తాము అనే మాట చెప్తూ ఉన్నారు. అంటే కొంచెం వాళ్ళ కోపం వచ్చినా దాని యొక్క ఫలితము విపరీతంగా ఉండే విధంగా వాళ్ళు ఆలోచన చేస్తున్నట్టు ఈ భాగంలో మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి వాళ్ళు అంత కోపిష్ఠులుగా ఉన్నారు. ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి అనే మాట ఎప్పుడైతే ఉపయోగిస్తూ ఉన్నారో, రెండవ రాజుల గ్రంథంలో ఏలియా ఏ విధంగా అయితే ఆ అహజ్యా రాజు యొక్క శిష్యులను లేదంటే వారి యొక్క సైన్యాన్ని ఆయన నాశనం చేస్తూ ఉన్నాడో ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి, ఆ ప్రకారమే సమరయులందరినీ కూడా చంపాలన్నంత కసి ఈ సహోదరుల్లో, ముఖ్యంగా యోహానులో మనం చూస్తాం. కాబట్టి యేసుక్రీస్తు వాళ్ళకు పెట్టిన పేరు కరెక్టే, కానీ ఆయన తన యొక్క సువార్తలోను పత్రికల్లోనూ చెప్తూ ఉన్న ఆ అన్ని మాటలు ప్రేమను గురించి మనం ఆలోచన చేసినట్లయితే, ఆయన ఎప్పుడైతే క్రీస్తు దగ్గరకు వచ్చేస్తా ఉన్నాడో, వారిని పిలుచుకున్న సమయంలోనే వారు ఉరిమెడు వారని పేరు పెడుతూ ఉన్నారు. కానీ తరువాత క్రీస్తుతో ఉన్న ఆ మూడున్నర సంవత్సరాల పరిచర్య జీవితంలో, ఆ మూడున్నర సంవత్సరాల క్రీస్తుతో కలిగిన ఆ యొక్క సహవాస జీవితాన్ని బట్టి క్రీస్తు ఏం చేస్తూ ఉన్నాడంటే, అంతటి కోపిష్టిని ప్రేమ కలిగిన అపోస్తలుడుగా దేవుడు మార్చేస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను వలె మనము ఒకవేళ క్రీస్తును వెంబడించడానికి సిద్ధపడినట్లయితే, యోహానుకు ఉన్నటువంటి బలహీనత, లేకపోతే ఏవైతే ఆ కోపము అనే దేవునికి ఇష్టం లేని లక్షణం ఉందో అది ఏ విధంగా అయితే మారిపోయిందో, మనము నిజంగా యోహాను వలె క్రీస్తును అంగీకరించడానికి, వెంబడించడానికి మనం ఒకవేళ సిద్ధపడినట్లయితే ఖచ్చితంగా ఆయన మనలో ఉన్న అటువంటి లక్షణాలన్నింటినీ కూడా మార్చగలిగిన దేవుడిగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే క్రీస్తు మహాశక్తి కలిగిన వాడు. అంత మాత్రమే కాకుండా ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. మరణాన్ని సైతము జయించిన క్రీస్తు మనలోని ఆ లక్షణాలను ఖచ్చితంగా ఆయన తీసివేయగలిగిన సమర్థుడు. కాబట్టి యోహాను వలె మనము కూడా ఆయన దగ్గరికి ఎప్పుడైతే రాగలుగుతామో, యోహాను వలె ఎప్పుడైతే క్రీస్తు యొక్క అడుగుజాడల్లో నడవడానికి సిద్ధంగా ఉంటామో, అప్పుడు క్రీస్తు చేత మనము మార్చబడతాము. ఒక నూతన సృష్టిగా క్రీస్తు చేత మనము చేయబడతాం. కాబట్టి యోహాను మారగలిగినప్పుడు మనం ఎందుకు మారలేము? పౌలు మారగలిగినప్పుడు మనం ఎందుకు మారలేము? మనము క్రీస్తును వెంబడించడానికి, ఆయన పిలిచినప్పుడు ఆ పిలుపును అంగీకరించడానికి, ఈ శిష్యుల వలె ఆయనను వెంబడించడానికి మనం ప్రయత్నం చేసినట్లయితే తప్పకుండా దేవుడు మనల్ని మార్చగలిగిన సమర్థుడు. మార్చడం మాత్రమే కాకుండా నూతన సృష్టిగా ఆయన మనల్ని చేస్తాడు. అటు రీతిగా నూతన సృష్టిగా మారే విధంగా మనం క్రీస్తును వెంబడించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. మరికొన్ని లక్షణాలను రాబోయే దినాల్లో మనము యోహాను గురించి నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన్న ప్రభువా, యోహాను ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు. కోపిష్టి అయినప్పటికీ ప్రభువా, నిన్ను వెంబడించి ప్రేమకు అపోస్తలుడుగా ఆయన ఏ విధంగా మార్చబడ్డాడో క్రీస్తు ద్వారా మేము కూడా నిన్ను వెంబడించి మాలోని దుర్గుణాలన్నింటినీ తీసివేసుకొని నూతన సృష్టిగా చేయబడినట్లు నిన్ను వెంబడించు కృపను మాకందరికీ దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. వినిన ప్రతి వారి హృదయంలో ప్రభువా ఈ వాక్యమును మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని వేడుకుంటూ, మరి ప్రత్యేకంగా నేటి మా పని పాటలన్నింటిలో మీరే తోడుగా ఉండి కృప చూపించి సురక్షితంగా కాపాడి రేపటి దినాన ప్రభువా మరొక పర్యాయం నీ చిత్తమైతే నీవు అనుగ్రహించే ఈ అనుదినాత్మీయమన్నా మేము భుజించు కృపను మాకందరికీ దయచేయమని వేడుకుంటూ కొద్ది మాటలు యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రయేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమెన్.